N9 Telugu TV news కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం హర్షణీయమని ఎమ్మార్పీఎస్ రాజమండ్రి నగర శాఖ హర్షం వ్యక్తం చేసింది. ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మార్పీఎస్ ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాల ఇన్ఛార్జ్ ముమ్మిడివరం చిన్న సుబ్బారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితంగా నేడు సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని, ఈ తీర్పు మాదిగ ఉపకులాలకు ఎంతో మేలు జరుగుతుందని హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మార్పీఎస్ సుదీర్ఘ పోరాటంలో ఎస్సీ వర్గీకరణ కోసం అనేక మంది యువకులు అమరులయ్యారన్నారు. ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో బహిరంగ సభకు హాజరైన మోదీ ఎస్సీ వర్గీకరణకు కృషి చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఎన్డీఏ ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా కృషి చేశారని వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేశారు.
వర్ధిల్లాలి సామాజిక పోరాటం మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి సామాజిక పోరాటం మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ.
ప్రాణాలైనా అర్పించాం, ప్రాణాలైనా అర్పించాం. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాదిగల ఐక్యత, మాదిగ ఉపకులాల ఐక్యత. అందరికీ నమస్కారం. అప్పారావు మాదిగ, నేను ఎమ్మార్పీఎస్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఉద్యమంలో రాష్ట్ర నాయకుడిగా పనిచేస్తూ ఈరోజు సుప్రీంకోర్టు తీర్పుని బట్టి రాజమండ్రి పట్టణ ఎమ్మార్పీఎస్ కమిటీ ఆధ్వర్యంలో మేము సెలబ్రేట్ జరుపుకున్నాం. ఎందుకంటే 30 సంవత్సరాల అలుపెరుగుని పోరాటం, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి అలుపెరుగుని కష్టార్జితం, మా బిడ్డలకు 30 సంవత్సరాలు అన్యాయం జరిగింది. ఇప్పుడు ఇచ్చే తీర్పు మాదిగ మాదిగ ఉపకులాలకి 10వ తరగతి చదివిన పిల్లలకు కూడా ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందులో భాగంగా మేము ఈ ఉద్యమాన్ని కొనసాగించిన విధానం ప్రాణాలైనా అర్పించాం, ABCD సాధించాం. అందుకు ప్రత్యేకంగా గౌరవ ప్రధానమంత్రి మోదీ గారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం, ఎన్డీఏ ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం, చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి, రాజమండ్రి ఎమ్మెల్యేలకి, ఆదిరి అప్ప శ్రీను గారికి, గోళ్ళ బుచ్చి చౌదరి గారికి శుభాలు తెలుపుతున్నాం. ఎందుకంటే వాళ్ళ సహకారంతో ఈ త్వరగా జరిగింది. మమ్మల్ని ఎంతో మంది ఎన్నో రకాలుగా హింసించారు, అయినా మేము శాంతియుతంగా ఈ పోరాటం జరిపాం. ఈరోజు రాజమండ్రి కమిటీ ఆధ్వర్యంలో గర్వంగా గౌరవంగా సెలబ్రేట్ జరుపుకుంటున్నాం. 8వ తారీఖు లోపల అసెంబ్లీ తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అయినా ఈరోజు బిడ్డలకు 15% రిజర్వేషన్ ఉద్యోగాల్లో 12% మా సోదరులు అనుభవించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక మాదిగ ఎంపీ అభ్యర్థి లేకపోవడం రాజ్యాంగ ద్రోహంగా నేను భావించే పోరాటాలు పాల్గొన్నాను. నా ఆరోగ్యం బాగాలేదు, నేను బ్రతికుండగా వర్గీకరణ చూడాలనుకున్నాను, దేవుడు సహాయం చేశాడు. అలాగే ఖచ్చితంగా మా ఉద్యోగాల్లో జనాభా తమాషా ప్రకారం బిఆర్ అంబేద్కర్ గారు సాధించినటువంటి రిజర్వేషన్ ఫలాలు మాదిగ మాదిగ ఉపకులాలు అనుభవించాలి. అందులో భాగంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎమ్మెల్యే ఎంపీ లేడు. విడిపోయిన తర్వాత కొవ్వూరు ఎమ్మెల్యే వస్తే వచ్చారు, కానీ మాలకు మాదిగలకు సమానంగా వర్గీకరణ అనుభవించుకొని మేము భవిష్యత్తులో రాజ్యాధికారం వైపు పయనిస్తామని, రాజ్యాధికారం సాధిస్తామని, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అనగా అరడుజాల్లో మేము నడుస్తామని ఈ రోజు సెలబ్రేషన్కి ముఖ్య అతిథులుగా వచ్చిన సుబ్బారావు గారికి, మా లాయర్లకి, పట్టణ ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల వారికి కూడా ఉద్యమం అయిపోతా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ, ఎంఆర్పిఎస్ అండ్ ఎంఎస్పి ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిని. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క 30 సంవత్సరాలైన త్యాగం, ఆరోగ్యం, కుటుంబాన్ని వదులుకొని ఈ దేశంలో పడే మాదిగ మాదిగ ఉపకులాల కోసం చేసిన పోరాట ఫలితం 30 సంవత్సరాలు ఏ రాజకీయ పార్టీకి లొంగకుండా తన స్వార్థ ప్రయాణాలు కూడా ఓటని వేలుతో తీసి రాజ్యాధికారం నాకు అవసరం లేదు, నాకు ఏబిసిడి నాకు కావాలని నిలబడ్డ ఏకైక వ్యక్తి మరో నవయుగ అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఈ నూతన ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ కూడా చాలా అదృష్టవంతులు. ప్రతి మాదిగ మాదిగ ఉపకులాల బిడ్డలు మందకృష్ణ మాదిగ పడ్డ అవమానాలు, మందకృష్ణ మాదిగ గారు పడ్డ చేదరింపులు ఈ ప్రభుత్వంలో ప్రతి ఎమ్మెల్యే ఎంపీలు కూడా ఆయన సహకరించిన వారి కంటే వ్యతిరేకించిన వాళ్ళు ఎక్కువ ఉన్నా కానీ ఎక్కడా కుంగిపోకుండా ఈ జాతి ప్రయాణాల కోసం అవమానాలు కూడా దిగమింగుకొని ఇవాళ చరిత్రలో ప్రపంచం మాదిగ జాతి మాదిగ ఉపకులాల యొక్క కులాల యొక్క ఉనికి కోసం తొంగు చూసే విధంగా సుప్రీంకోర్టు పరిగణలో తీసుకుందంటే చంద్రబాబు నాయుడు గారికి మాకు అతి ముఖ్యంగా మోడీ గారు మందకృష్ణ మాదిగ గారిని హక్కును చేర్చుకుని మాదిగలు సభకొచ్చి మాదిగల మాదిగ ఉపకులాల రుణం తీసుకున్న మోడీ గారికి సుప్రీంకోర్టులో మా తరపున వాదించిన అతిరథ మహారథ న్యాయవాదులందరికీ ఆర్థికంగా మేము బలం లేకపోయినా గవర్నమెంట్ మమ్మల్ని కనికరించి ఒక నిరుపేద కులమైన మాకు మా తరపున న్యాయవాదులు పెట్టి వాదించిన మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి, ఇప్పుడు కొత్తగా నీకు ఎన్డీఏ కూటమిలందరికీ కూడా మా ఉద్యమ నమస్కారాలు. ప్రతి గ్రామంలో మాదిగ బిడ్డలు మనము సెలబ్రేషన్ చేసుకోవాలి. అంబేద్కర్ జగజ్జీవనరావు విగ్రహాలకి పూలమాలలు ఇస్తూ మందకృష్ణ మాదిగ గారి యొక్క పటానికి పాలాభిషేకం చేస్తూ మన యొక్క కృతజ్ఞాభినందనలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో వర్గీకరణ అయ్యేంత వరకు ప్రతి మాదిగ బిడ్డ, మాదిగ స్టూడెంట్స్ చాలా ఓపికగా కృష్ణన్ గారి పిలుపు తప్ప సొంత నిర్ణయాలు ఎవరు తీసుకోకుండా ఉండాలని, మందకృష్ణ మాదిగ గారి నోటి అంటే ఏ ఆదేశం వస్తే అది మనం వర్గీకరణ జరిగేంత వరకు పాటించాలని, కొంతమంది స్వార్థపరులు మనం రెచ్చగొట్టినా రెచ్చిపోకుండా మన యొక్క ఫలాలు పొందే వరకు కృష్ణమాదిగ గారు ఇచ్చిన మాటని కట్టుబడి పనిచేద్దామని ఈ రోజు మా అప్పారావు గారి వాళ్ళ ఈ వయసులో డ్యాన్స్ చేస్తున్నాడంటే ఇది నిజంగా ఆనంద బాష్పాలు. ఇటువంటి వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు.
అన్యాయం అయిపోయాం, అన్యాయం అయిపోయాం.
మాకు ఏడుపులు వచ్చే భాగం నుంచి ఆనంద బాష్పాల్లో ఆ రోజు సుప్రీంకోర్టులో 2004 వర్గీకరణ సుప్రీంకోర్టు కొట్టేసినప్పుడు వేలాది లక్షలాది మంది మాల మేధావులు, మాల జడ్జిలు కూడా మందకృష్ణ మాదిగ గారు ఆహ్వానాలుగా చూస్తే ధర్మమే గెలుస్తుందని నిలబడ్డ మా నాయకుడు నీతి నిజాయితీకి, ధైర్యానికి మాదిగ జాతి మాదిగ జాతి ఉపకులాలు రుణపడి ఉంటామని ఈ సమాజం మొత్తం మందకృష్ణ గౌరవించడానికి కారణం ఆయన నీతి నిజాయితీ, సమాజాన్ని పనికొచ్చే ఎన్నో పథకాల్ని ప్రభుత్వం మెడలు వంచి సృష్టించగలిగాడంటే అదే మరో నవయుగ అంబేద్కర్ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నందుకు, ఈ ఆకార పాటలో మా పాత్ర ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై మహాజన్.
జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను. అలాగే నేను తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి గవర్నమెంట్ ప్లీడర్గా 6 సంవత్సరాలు చేశాను.
మందకృష్ణ మాదిగ గారు మాకు తండ్రితో సమానం. ఎందుకంటే భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయ సాధనలో ముందుకు నడుస్తున్నటువంటి మహాత్మా మందకృష్ణ మాదిగ గారిని మేము పిలుచుకుంటున్నాం. ఎందుకంటే మాకు తండ్రి లెక్క. ఈ రోజున విద్య, ఉద్యోగ, ఆర్థికంగా కూడా లేదా రాజకీయంగా మేము అభివృద్ధి చెందాలంటే నా మాదిగ బిడ్డలకు ఏం కావాలని గ్రహించిన మొట్టమొదటి వ్యక్తి ఎవర్రా అంటే మందకృష్ణ మాదిగ గారు. 15వ తారీఖున స్వతంత్రం వస్తుంది, ఆగస్టు 15. ఈవేళ 1వ తారీఖు అంటే మాదిగలకు స్వతంత్రం వచ్చింది ఆగస్టు 1వ తారీఖు. అలాగా చరిత్రలో లిఖించదగినటువంటి రోజు ఆగస్టు 1వ తారీఖు. ఎందుకంటే సుప్రీంకోర్టు నుంచి వెలువడినటువంటి మాదిగ బ్రతుకులు బాగుపడటానికి ఉపయోగపడేటువంటి జడ్జిమెంట్ ఈవేళ వచ్చింది. దీనికోసం ఎంతో మంది అహర్నిశలు కృషి, ఆరోగ్యం బాగోపోయినా డ్యాన్స్ వేస్తున్నటువంటి అన్నయ్య గారిని చూశాను. ఇదే వర్గీకరణ కోసం అర్ధరాత్రి అయినా అవరాత్రి అయినా పిలుపు మేరకు కృష్ణన్న చేస్తున్నటువంటి అలు పెరగని 30 సంవత్సరాల సుదీర్ఘ ప్రచ్ఛన్న యుద్ధం అది. అన్న ఒక్క పిలిపిస్తే జనసంద్రాన్ని తలపించే భాగ్యనగరంలో కూడా ఒక దేశ అధ్యక్షుడిని తీసుకొచ్చి ఇది నా మాదిగ బలం అని చెప్పి చూపిస్తే మాదిగల సత్తాను గుర్తించి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి గొప్ప ఉపయోగం, మా విజయం ఈ రోజు ఈ వర్గీకరణ యొక్క ఫలితం. దీనివల్ల మా బ్రతుకులు బాగుపడతాయి. మేము 1వ తారీఖున వచ్చింది అంటే 59 ఉపకులాలు ఉన్నప్పటికీ మేమంతా ఒకటే, ఇది ఎవరికి వ్యతిరేకం కాదు. ఖచ్చితంగా మా బ్రతుకులు బాగుపడటానికి ఉపయోగపడేటువంటి జడ్జిమెంట్ ఇది. మా బ్రతుకులు బాగుపడతాయి. ఈ రోజు నుంచి మేము చాప కింద లేదంటే గొడుగు కింద ఉండి చెప్పులు కుట్టుకునే బ్రతుకు నుంచి 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి తెచ్చుకుని మా మాదిగ బిడ్డల యొక్క కడుపు నింపుకోవడానికి 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళడానికి ఉపయోగపడేటువంటి జడ్జిమెంట్. దీనికి సహకరించిన మీడియా మిత్రులకు కానీ, యావన్ మంది ప్రజానీకానికి, ముఖ్యంగా స్టేట్ గవర్నమెంట్ అంటే చంద్రబాబు నాయుడు గారు మధ్యలో ఉన్నటువంటి ఇప్పుడు కూటమి యొక్క ప్రభుత్వం, ఎందుకంటే కూటమిలో తెలుగుదేశం పార్టీ, అలాగే భారతీయ జనతా పార్టీ, అలాగే జనసేన పార్టీ, వీళ్ళు ఉండగా వీళ్ళ హయాంలో వచ్చినటువంటి గొప్ప శుభవార్త ఇది. వాళ్ళు మా అందరికీ సహకరించి మరొక్కసారి అసెంబ్లీలో సమావేశం పెట్టి తీర్మానం చేసి ఇది సత్వరంగా ముందుకు వస్తే మాదిగ జాతి ఆ వేళ కృష్ణన్న గారు ఇచ్చిన పిలుపు మేరకు ఎలక్షన్ల ముందు గమనించాలి పాత్రికేయులు, ఎలక్షన్ల ముందు కృష్ణన్న గారు ఇచ్చిన పిలుపు మేరకు మాదిగ జాతి అంతా కూడా ఎన్డీఏ కూటమికి కట్టుబడి ఉండాలి. అన్న మాటను మీరు కట్టుబడి ఉండాలంటే అన్నగారి మాట శిరోధార్యంగా భావించి అన్న పిలుపు మేరకు అందరం కూడా ఆయన ఇచ్చినటువంటి ఎన్డీఏ పార్టీకి మేము కష్టపడి పనిచేసాము, ఫలితం సాధించాము. మా కష్టాన్ని గుర్తించి వారి వేళ మా జీవితాల్లో వెలుగు నింపారు. నింపినందుకు ఎన్డీఏ పార్టీకి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ముందు మోడీ గారికి కూడా వందనాలు తెలుపుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముందు చొరవ తీసుకుని మా బ్రతుకులు బాగు చేయడానికి వెలుగు నింపుతారని ఆశిస్తూ మీ అందరూ.
మమ్మల్ని నిత్యం అభివృద్ధి చేసిన మీడియా మిత్రులు మేము పెట్టాలి.
వర్ధిల్లాలి సామాజిక పరివర్తన మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. జై మాదిగ.